పిల్లలు పెళ్లి అంటే భయం కలుగుతుంది. పెళ్లి వద్దనుకునే స్థితికి వచ్చేశారు. మనిషికి మరో మనిషి అంటే గిట్టనితనం. Hi friends, one good topic. కుటుంబ వ్యవస్థ ఇక నిలబడదు, త్వరలోనే కూలిపోతుందని అధ్యయనాలు చెబుతున్నాయి. అందుకు గల కారణాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అతి తెలివి, గర్వం, డబ్బులు ఉన్నాయనే అహంకారం, చిన్న తప్పులను కూడా భరించలేని అసహనం, ఓర్పు లేకపోవడం, పిల్లలు పెద్దలు కూర్చొని మనస్ఫూర్తిగా మాట్లాడుకోలేకపోవడం, ఎక్కువ సమయం టీవీ, ఫోన్లు, ఇతర నెట్ ప్రోగ్రాంలలో మునిగిపోవడం. ఎక్కడో ఉన్న సినిమా హీరో హీరోయిన్లు ఏం తిన్నారో ఏం చేస్తున్నారో చెప్పగలరు, కానీ ఇంట్లో అమ్మా నాన్న ఏం తిన్నారో వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా తెలియదు. చిన్న విషయాలకు అలిగి సొంత వారితో కూడా దూరంగా ఉండటం, ఎవరో ఒకరి నోట దురుస్తనం, కోపం వల్ల కుటుంబం అంతా చల్లా చెదిరిపోవడం, ఆర్థిక విషయాలలో ఇంటి పెద్దల సలహా తీసుకోకపోవడం, భార్యాభర్తలు తల్లిదండ్రులు తరచూ గొడవలు పడడంతో పిల్లలు పెళ్లి అంటే భయం కలుగుతుంది, పెళ్లి వద్దనుకునే స్థితికి వచ్చేశారు. మనిషికి మరో మనిషి అంటే గిట్టనితనం, పెత్తనం కోసం పోరాటం, ఒంటరితనం ఇష్టపడుతున్నారు. మధ్యవర్తిత్వం నడిపేవారు లేరు, ఎవరిష్టానికి వారున్నారు. మంచి చెప్పినా నచ్చడం లేదు. కుటుంబ నిర్వహణ అనేది గొప్ప కళ, అది తెలియకపోవడం మరో కారణం. మానవ సంబంధాలు సున్నితత్వం మర్చిపోయి మొరటు వ్యవహారం వచ్చేసింది. భార్యాభర్తలు కలిసి కుటుంబాన్ని నడపడం మర్చిపోయారు. నేను నేనే, నేను చెబితే చేయాలి అనే ధోరణి ప్రబలించింది. సోషల్ మీడియాలో జరిగిందే నిజం, ఇంట్లో జరిగేది ఒక డ్రామా అన్నట్లు ప్రవర్తిస్తున్నారు. ఎవరైనా మరణిస్తే ఒక ఆకర్షణీయమైన మెసేజ్ పెట్టేసి చేతులు దులుపుకుంటున్నారు. ఇంట్లోకి వెళ్ళి పలకరించడం లేదు, మోయడానికి కూడా నలుగురు వచ్చే పరిస్థితి లేదు. ప్రజలంతా ఎవరికి వారే అన్నట్లు నిర్లిప్తంగా ఉండిపోతున్నారు. ప్రక్కనే గొడవలు అవుతున్నా కానీ చూస్తూ వెళ్ళిపోతున్నారు తప్ప ఆపే ప్రయత్నం కూడా చేయని పరిస్థితి. ఇదే పరిస్థితి కొనసాగితే అతి త్వరలోనే కుటుంబ వ్యవస్థ అనేదే ఉండదు, అసలు మానవ సంబంధాలు కూడా తెగిపోతాయి అనడానికి అతిశయోక్తి కాదేమో. సో ఫ్రెండ్స్, దయచేసి ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేసి కుటుంబ వ్యవస్థని కాపాడండి. Thanks for watching.